హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. రీసెంట్గా ప్రజాపాలన అప్లికేషన్లో చేయూత పెన్షన్ కోసం అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. వారందరికీ కూడా చేయూత పెన్షన్స్ వెరిఫై చేసిన అనంతరం కూడా వాళ్ళకి ఎప్పటి లోపల వెరిఫికేషన్ కంప్లీట్ చేసేసి ఎప్పటి లోపల పెన్షన్స్ అయితే రిలీజ్ చేస్తారో ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా అప్లికేషన్లు అన్నీ కూడా వెరిఫై చేయడానికి అధికారులు అయితే ఇళ్ళకు వస్తున్నారండి. ఫిబ్రవరి ఎండింగ్ లోపల కంపల్సరీ వెరిఫికేషన్స్ అయితే అన్ని చోట్ల కంప్లీట్ అయిపోయి మార్చి పదో తారీఖు నుంచి అయితే కొత్తగా అప్లై చేసిన వారికి కానీ పాత వాళ్ళకి ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ పెన్షన్లు కానీ వీళ్ళందరికీ కలిపి ఒక్కసారే మార్చి నెల నుంచి అయితే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేయబోతున్నారంటండి. కొత్త బడ్జెట్ ఎట్లయితే పెడుతున్నారో ఆ బడ్జెట్లో అంచనాలు వేసి కొత్త వారికి కానీ పాత వారికి పెన్షన్ కానీ అన్నీ కలిపి అయితే ఆ మార్చి నెలలోనే రిలీజ్ చేస్తారంటండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న పాత వారికి పెన్షన్ కానీ ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తానన్న కొత్త పెన్షన్లు కానీ అంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకండి, ఇవన్నీ కూడా మార్చి నెలలోనే రిలీజ్ కాబోతున్నాయండి. ఆ కొత్త బడ్జెట్లో ఇవన్నీ ప్రవేశపెట్టబోతున్నారు, అంచనాలు అయితే వేయబోతున్నారు. బడ్జెట్ అయితే అంచనాలు వేస్తున్నారండి. ఎంత ఖర్చు అవుతుంది అసలు పెన్షన్కి, ఇంతమందికి కొత్త పెన్షన్లు పెంచినవి కానీ కొత్త పెన్షన్లు కానీ అన్నిటికీ కలిపి ఎంత బడ్జెట్ అవుతుందని అంచనాలు అయితే వేయబోతున్నారు. మార్చి నుంచి అయితే ఇవన్నీ కూడా రిలీజ్ చేయబోతున్నారండి. ఈ లోపల ఫిబ్రవరి ఎండింగ్ కల్లా వెరిఫికేషన్ కంప్లీట్ చేసేసి మార్చి కల్లా కంపల్సరీగా కొత్త పెన్షన్లు అన్నీ కూడా రిలీజ్ చేయాలని చూస్తున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ నుంచి మేము ఆశించేది ఒక చిన్న లైకేనండి. Thank you.